సభ్యుడిగా ఉన్నప్పుడు పంపిన ప్రతిపాదనల మేరకు ఈ యొక్క ఉప్పల్ రైల్వే ఓవర్ బ్రిడ్జు తదుపరి ఫౌండేషన్ వినోదరావు గారు, దాని తర్వాత వినోదరావు గారి తర్వాత బండి సంజయ్ గారు టర్మ్ అయిపోయి మళ్ళీ బండి సంజయ్ గారు ఎంపీ మంత్రి అయింది. ఈ ప్రాజెక్టు మాత్రం, ఈ యొక్క ఫ్లైఓవర్ మాత్రం ఇట్లనే ఉంది. నేను గౌరవ పార్లమెంట్ సభ్యుడు, కేంద్ర మంత్రివర్గ సభ్యుడు గౌరవనీయులైనటువంటి బండి సంజయ్ గారిని కోరుతా ఉన్నా, ఈ ప్ర ఈ యొక్క ఉప్పల్ ఫ్లైఓవర్ను తొందరగా పూర్తి చేయించమని. రైల్వే పార్ట్ వన్కే ఆగి ఉన్నది. నేను మన గౌరవ ఆర్అండ్బి శాఖ మంత్రులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళినాను. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా దీనికి తొందరగా మూవ్మెంట్ చేసే ప్రయత్నం చేస్తా. రేపు రెండు మూడు రోజులు ఢిల్లీ పోయింది. ఢిల్లీ పోయినప్పుడు తప్పకుండా ఈ అంశాన్ని నేను కూడా సహచర మా కాంగ్రెస్ ఎంపీల ద్వారా కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తా. కానీ బాధ్యత గల ఈ ప్రాంత నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న బండి సంజయ్ గారు ఇక్కడ ప్రజల యొక్క ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని ఈ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం తొందరగా చేపించాలని కోరుతా ఉన్నాను.